చాలా బాగుంది. ఈ స్కూల్ చూస్తే ఎక్కడో హైదరాబాద్లో కార్పొరేట్ స్కూల్ లెక్క ఉన్నది, దుబ్బాకలో ఉన్నట్టయితే లేదు. హైదరాబాద్లో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు ఇంత విశాలమైనటువంటి గ్రౌండ్తో ఇంత చక్కటి భవనాలతో కడతా ఉంటారు. నిజంగా చెప్పాలంటే రజనీకర్ రెడ్డి ధైర్యమే చేసిండు బాగానే. కానీ నాకు నమ్మకం ఉంది, తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారంటే ఈ రోజుల్లో ఒక రూపాయి ఖర్చు తక్కువ చేసుకున్నా సరే పిల్లల్ని బాగా చదివించాలని కోరుకుంటున్నారు. పాత రోజుల్లో పిల్లలకు ఆస్తి ఇవ్వాలి, అంతస్తులు ఇవ్వాలి అని కోరుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం కోరుకుంటున్నారంటే పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి అంతస్తు ఏదంటే మంచి విద్యను అందించడమే నిజమైన ఆస్తి అంతస్తుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా దుబ్బాక నుంచి కూడా చాలా మంది పొద్దున్నే బస్సులు ఎక్కి సిద్దిపేట పోతున్నారు. ఈ స్కూల్ చూస్తుంటే ఇప్పుడు కొంతమంది ఆటోలే ఇటు వస్తారా అనిపిస్తుంది నాకు. చాలా స్కూల్ ఎట్లా కడుతుందంటే ఈ మధ్య రోడ్డు మీదనే ఉంటుంది, గ్రౌండే ఉండదు. ఒక ఫ్లోర్ మీద ఒక ఫ్లోరు, 5 అంతస్తులల్లా అపార్ట్మెంట్లలో బ్రాయిలర్ కోళ్లను పెంచినట్టు పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు ఎట్లా తయారైనాయంటే అపార్ట్మెంట్లలోనే కట్టి ఏసీలు పెట్టి ఇక అలానే పొద్దు నుంచి పొద్దుక్కడ దాకా రుబ్బుడే రుబ్బుడు. కానీ పిల్లలకు వ్యాయామం లేదు, ఆటలు లేవు, స్పోర్ట్స్ అసలే లేవు, గేమ్స్ ఉండవు, ఏమీ ఉండదు. చదువు చదువు అంటే ఏమవుతుంది, అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. 10th ఫలితాలు రాగానే కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇంటర్మీడియట్ ఫలితాలు రాగానే 15 మంది చచ్చిపోయినరు. ఎంసెట్ రిజల్ట్ రాగానే ర్యాంకు రాలేదని నలుగురు చచ్చిపోయినరు. జీవితంలో చిన్న ఇబ్బంది రాగానే ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే మనుషులకు ఓటమిని తట్టుకునే శక్తి కావాలి, గెలుపు ఓటములను తీసుకునే శక్తి ప్రజలకు రావాలి. అంటే పిల్లలు ఆటలు ఆడితే ఏమవుతుంది, శారీరకంగానే కాదు మానసికంగా కూడా బలపడతారు. శారీరకంగా ఆరోగ్యంగా ఉండడంతో పాటు మానసికంగా కూడా గెలుపును ఓటమిని స్పోర్టివ్గా తీసుకునేటువంటి ఆ స్పిరిట్ పిల్లల్లో చిన్ననాటి నుంచే డెవలప్ అవుతుంది. ఇలాంటి గ్రౌండ్స్ తప్పకుండా ఉండాలి. ఇంత మంచి గ్రౌండ్తో ఇంత మంచి టీచర్లను పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పే ఒక అద్భుతమైన పాఠశాల దుబ్బాక ప్రాంతంలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. రజనీకర్ రెడ్డి గారిని, వారి ఉపాధ్యాయులను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఇవాళ బడిబాట, గవర్నమెంట్ స్కూళ్ళలో బడిబాట స్టార్ట్ అయింది. ఇవాళ పాఠశాలలు పునఃప్రారంభ దినం అంటున్నారు, స్కూళ్ళన్నీ స్టార్ట్ చేస్తున్నాం అంటున్నారు, బడిబాట అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. కానీ మన గవర్నమెంట్లో, ఈ కొత్తగా వచ్చిన congress గవర్నమెంట్లో మందుబాబుల మంచి చెడులు చూడడానికి మంత్రి ఉన్నాడు, కానీ విద్యార్థుల మంచి చెడులు చూడడానికి పాఠశాల విద్యాశాఖకు మంత్రి లేడు.
మందుబాబుల బాగోగులు చూసుకోవడానికి ఎక్సైజ్ మంత్రి ఫుల్ యాక్టివ్ ఉన్నాడు. కొత్త కొత్త బ్రాండ్లు తెస్తుండు, బీర్ల రేట్లు వేస్తుండు, వైన్స్ రేట్లు వేస్తుండు, లిక్కర్ రేట్లు వేస్తుండు. బిజీ బిజీగా లిక్కర్ మంత్రి ఉన్నాడు. మరి బడిబాట స్టార్ట్ అయింది, స్కూళ్ళు రీఓపెన్ అవుతున్నాయి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరి కనీస సౌకర్యాలు కానీ, గవర్నమెంట్ స్కూళ్ళలో పుస్తకాలు ఏంది, బట్టలేంది, టీచర్లు ఏంది, చదువులేందని చూడడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖకు ఒక మంత్రి కరువైపోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ పరిస్థితి ఏందో మనం చూసాం. పోయిన సంవత్సరం మధ్యాహ్న భోజనం సరిగా లేక వేల మంది విద్యార్థులు ఆసుపత్రుల పాలైపోయింది. దాదాపు 67 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలల్లో, హాస్టళ్లలో విషాహారం తిని చనిపోయిన పరిస్థితి మనం చూసాం. అయినా ఈ ప్రభుత్వానికి ఇంకా మేలు రాలే. 18 నెలలు అయిపోయింది, ఇప్పటికీ ఎస్సీ వెల్ఫేర్ మంత్రి లేడు, ట్రైబల్ వెల్ఫేర్ మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు. ఈ ప్రభుత్వం ప్రజల దగ్గర డబ్బు పీల్చుకునే ప్రయత్నంలో బిజీగా ఉన్నది. ఇలా రోజు వారంకి ఒకసారి క్యాబినెట్ రిసోర్స్ కమిటీ అని కూర్చున్నారు. ఎట్లా ప్రజల దగ్గర పైసలు గుంజాలి, ఇది గవర్నమెంట్ పెట్టిన క్యాబినెట్ సబ్ కమిటీ. అందుకే అప్పుడేమో ఎల్ఆర్ఎస్ ఫ్రీ అన్నారు. గవర్నమెంట్ రాగానే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ దుబ్బాక మున్సిపాలిటీలో కూడా ప్లాట్లు చేసిన వాళ్ళ దగ్గర ముక్కు విండి ఎల్ఆర్ఎస్ పేరు మీద డబ్బులు గుంజుతా ఉంది congress ప్రభుత్వం. బీర్ల ధరలు పెంచి గుంజుతా ఉన్నారు, ఎక్సైజ్ మందు ధర పెంచి పైసలు గుంజుతా ఉన్నారు. ఎట్లా గుంజుడే తప్ప ప్రజలకు ఎట్లా ఇచ్చుడు లేదు. రైతు బంధు ఎగ్గొట్టిండ్రు, రైతు బీమా బంద్ పెట్టిండ్రు, ఇట్లా బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండ్రు, పిల్లల ఫీజు రియంబర్స్మెంట్లు బంద్ పెట్టిండ్రు, best available schools SC ST BC పిల్లలకి ఇచ్చే డబ్బులు బంద్ పెట్టిండ్రు, పథకాలు బంద్ పెట్టుడు, ప్రజల దగ్గర గుంజుడు, ఇది మోపైంది గవర్నమెంట్ల. ఇప్పుడే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. బట్ ఏది ఏమైనా తక్షణమే విద్యాశాఖకు ఒక మంత్రిని పెట్టి ప్రభుత్వ పాఠశాలల్ని, విద్యా వ్యవస్థను బాగు చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే దానికి ఒక మంత్రి లేదు, ముఖ్యమంత్రి ఏమో బిజీ, ఆయన వేరే బిజీ చాలా ఉన్నది, లెక్కలు చూసుకోవాలనే, ఢిల్లీకి మూటలు పంపాలనే ఆ బిజీ ఎక్కువ ఉన్నది ఆయనకు. విద్యాశాఖను చూసే అంత టైం యాడున్నది. ఆ విద్యాశాఖకు మంత్రిని పెడదామంటే ఢిల్లీ వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరు. ఇప్పటికి 44 సార్లు ఢిల్లీ వెళ్ళిన పోవుడు వచ్చడే తప్ప ఢిల్లీలో అనుమతి రాదు, మంత్రివర్గ విస్తరణ కాదు, విద్యాశాఖకు మంత్రి రాడు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. మరి అది ఏమైతుందో ఏందో అంత ఆగమాగం జగన్నాథం లెక్క అయిపోయింది గవర్నమెంట్. అంత అయోమయం, సగం సగం, ఏది చూసినా సగం సగం ఆగమాగం. సరే, ఏది ఏమైనా మరి ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతమంది పిల్లలు చదువుతారో ప్రైవేట్ పాఠశాలలో కూడా అంతమంది చదువుతున్నారు. ఈ రాష్ట్రంలో సగానికి సగం ప్రైవేట్ స్కూళ్ళలోనే ఉన్నారు. అంటే ప్రైవేట్ స్కూళ్ళు కూడా చాలా గురుతరమైన కీలకమైన బాధ్యత ఈ రాష్ట్రంలో నిర్వర్తిస్తూ ఉన్నాయి. అంటే పిల్లల భవిష్యత్తు ఇలా సగం ప్రైవేట్ స్కూళ్ళలోనే జరుగుతూ ఉంది. నేను రజనీకర్త కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎక్కడన్నా తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, ఎక్కడన్నా సైనికుల పిల్లలు, ఏదో బార్డర్లో పనిచేసే సైనికుల పిల్లలు, జర్నలిస్టుల పిల్లలు ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళకు కొంత కన్సెషన్ ఇచ్చో ఆ పిల్లల్ని చదివించే విధంగా సామాజిక బాధ్యత కూడా తీసుకోవాలని రజనీకర్ రెడ్డి గారిని కోరుతూ, ఇంత మంచి స్కూలు ధైర్యం చేసి చక్కటి ప్లే గ్రౌండ్తో దుబ్బాకలో కట్టినందుకు, నిజంగా సిద్దిపేటలో కూడా ఇంత గ్రౌండ్తో స్కూల్ లేదు. నేను చాలా స్కూళ్ళలో పోయినా సిద్దిపేట టౌన్లో ఇంత పెద్ద గ్రౌండ్తో ఇంత మంచి స్కూల్ అయితే నేను చూడలే. అన్ని అపార్ట్మెంట్లే ఉన్నాయి. ఇంత మంచి స్కూల్ దుబ్బాకలో కట్టినావు.